పెట్టాల్సిన అవసరం వచ్చిందంటే ఈ యాభై ఐదు నెలల పరిపాలనలో తెలుగుదేశం యాభై ఐదు రోజుల తెలుగుదేశం పరిపాలనలో వారు సాధించినవి ఏమనేది ఒకసారి ప్రజలకందరికీ కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే రెండు హత్యలు, నాలుగు దౌర్జన్యాలతో పరిపాలన సాగించే విధంగా తెలుగుదేశం పార్టీ యాభై ఐదు రోజుల పరిపాలన చేయడం జరుగుతుంది. మామూలుగా ఫుల్ బడ్జెట్ పెట్టాల్సిన పరిస్థితుల్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టడం కేవలం మూడు నెలల కంటే కేవలం చంద్రబాబు నాయుడు ఎలక్షన్లు ఇచ్చిన హామీలను దానిని ప్రజలను ఏదో విధంగా మభ్యపెట్టి ఈ సూపర్ సిక్స్ అనేటివి లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే Chandrababu Naidu vote on account budget పెట్టడం జరిగింది. మామూలుగా ఏప్రిల్ తర్వాత ఏదైనా కూడా అసెంబ్లీ జరిగితే పూర్తి బడ్జెట్ ఇంతకుముందు అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో మా గవర్నమెంట్ వచ్చినప్పుడు పూర్తి బడ్జెట్ పెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఖజానాలో వంద కోట్లు మాత్రమే ఉండే కూడా ఆనాటి ముఖ్యమంత్రి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దగ్గర దగ్గర ఆరు వేల కోట్ల రూపాయలు మేము దిగిపోయేటప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంటే బడ్జెట్ మనం ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఉంటే కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టిన పరిస్థితి తెలుగుదేశం. మనం ఒక్కసారి చూసుకుంటే కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా ఎలక్షన్ల ముందర ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకులు ప్రతి ఒక్క ఇంటికి కూడా ఓటర్ స్లిప్తో పాటు సూపర్ సిక్స్ ఇవి మావి గ్యారంటీ, మీకు ఖచ్చితంగా పథకాలు మేము ఇస్తాం, ఇవ్వకపోతే మమ్మల్ని నిలదీసి అడగండి, మాది గ్యారంటీ అని చెప్పి ప్రతి ఒక్క ఊళ్ళో కూడా ఓట్లు అడిగేటప్పుడు ప్రతి ఊళ్ళో క్యాన్వాస్ చేసేటప్పుడు ఈ సూపర్ సిక్స్ పథకాలతో వాళ్ళకు ఓటేయమని పాంప్లెట్తో సహా ఈ హామీలు మొత్తం అంతా ఇచ్చేసి మాకు మీకు ఈ పథకాలన్నీ రాకపోతే మాది గ్యారంటీ అని చెప్పి మొత్తం మాట్లాడిన మొత్తం ఆ రోజు ఓట్లు వేయించుకున్నారు. కానీ ఈరోజు గెలిచిన వెంటనే మొత్తం అన్నీ కూడా అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం చెప్పడం జరిగింది. కానీ తల్లికి వందనం పిల్లలకి అందరికి కూడా ఎగనామం పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇంకా మనం తెలుగుదేశం నాయకులు ఎక్కడికి పోయినా కూడా ఎంతమంది పిల్లలు ఉంటే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పడం జరిగింది.
ఇంకా ఆడపిల్లలకు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి అందరికీ కూడా పదహైదు వందల రూపాయలు నెలకి ఇస్తామని చెప్పడం జరిగింది. ఎంతమంది ఆడపిల్ల అంటే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు యాభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు లోపలంటే ఇస్తామని చెప్పారు. దానికి ఎగనామం పెట్టడం జరిగింది. రైతు భరోసా అదే మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు అంటే ఇవాళకల్లా రైతు భరోసా అందరికీ వచ్చేదే. ఆ రైతు భరోసా కూడా రాలేదు. ప్రతి ఒక్కటి కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పూర్తిగా మనం చేయగలిగినామో ఈరోజు ఒక్కటి కూడా చేయని చేతగాక ఏ విధంగా ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజల మూడు డైవర్ట్ చేయడానికి, ఇంకా ఎవ్వరు కూడా పార్టీ నాయకులు రోడ్లు ఎక్కకుండా ఉండడానికి బెదిరియాలనే ఉద్దేశంతోనే ఈరోజు దౌర్జన్యాలు చేస్తూ మొత్తం అంతా కూడా ఎక్కడ ఎవరైతే ఎవరిని టార్గెట్ వాళ్ళు ఒక రెడ్ బుక్ అని పెట్టుకుని ఎవరెవరు టార్గెట్ చేసి వాళ్ళను వాళ్ళను కొట్టడం, కావాలంటే వాళ్ళని ఏదో విధంగా హింసించడం, ఇంకా అవసరం అనుకుంటే చంపడం. ఇట్లా చూసే పరిస్థితి మనం వినుకొండ పరిస్థితి చూసుకుంటే అదే పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా ఒక్కసారి అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వానికి ఇప్పుడు ఒకసారి చూసుకుంటే ఆ రోజు మేము ఎంతో ఎవరిని కూడా ఏ తెలుగుదేశం వాళ్ళని కానీ ఎవరి మీద నో హరాస్మెంట్. ఎంతసేపు అనగా ప్రభుత్వం ప్రజలు మనల్ని గెలిపించినాడు, మన ప్రభుత్వం వస్తుంది, ప్రజలకు ఏం చెప్పినామో వాళ్ళని చేయాలనేదే ముఖ్యమైన ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాలు ఎవ్వరు కూడా నువ్వు మాకు ఓటు వేయలేదని కానీ నీకు నువ్వు మా ఎమ్మడి తిరగలేదని కానీ ఉద్దేశంతో ఎవ్వరు కూడా ఏ పథకం కూడా రిజెక్ట్ చేసిన పరిస్థితి మా ప్రభుత్వంలో లేనేలేదు. ఇప్పుడు ప్రతి ఒక్కటి అంతకుముందు మేము ఉన్నప్పుడు ఈ ఫీల్డ్ అసిస్టెంట్లను కానీ లేకుంటే డీలర్లను కానీ ఇంకొకరిని కానీ వాళ్ళంతకు వాళ్ళు లేకుండా ఉండే వాళ్ళని కానీ ఇప్పుడు పని కట్టుకొని మొత్తం ఫీల్డ్ అసిస్టెంట్లను డీలర్లను లాస్ట్కు ఏ స్టేజ్కి వచ్చినా అంటే అంగన్వాడీ టీచర్లను కూడా మీరు ఎందుకు రిజైన్ చేయాలనే స్టేజ్ కంటే అంగన్వాడీ పోస్టు పర్మనెంట్ పోస్ట్ అనేది వాళ్ళకి ఎవరికి తెలియడం లేదు. దానిని కూడా మేము వాళ్ళని కూడా తీసేస్తామనే స్టేజ్లో మాట్లాడే పరిస్థితి ఉంటే మాత్రం ఇది ఎట్లా, ఇది ప్రజాస్వామ్యమా కాదా అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేము చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు సుదీర్ఘమైన రాజకీయ జీవితం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మీరు పనిచేశారు. కానీ ఇటువంటిది మాత్రం ఎప్పుడూ జరగకుండా ఏ గవర్నమెంట్లో కూడా ఇట్లా ఈ యాభై ఐదు రోజులలో ఇంత జరిగినది మీ గవర్నమెంట్లో కనీసం మీకుండే అపారమైన అనుభవంతోన కూడా ఇవన్నీ కూడా లేకుండా చూడమని, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క మానవుడు కూడా ఫ్రీగా మాట్లాడడానికి మనకు ఈ భారతదేశ స్వాతంత్రం వచ్చింది కూడా వాక్ స్వాతంత్రము, మనం ఫ్రీగా మాట్లాడడానికి ఈ భారతదేశంలో నిషేధ ప్రాంతాలు తప్ప ఎక్కడైనా కూడా ఫ్రీగా తిరగడానికి భారత పౌరులుగా ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. అటువంటి దాన్ని మనం ఖచ్చితంగా కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి మేము కోరేది ఒకటే, మీరు ఇప్పటికైనా కూడా ఈ దౌర్జన్యాలు ఇవన్నీ మానుకొని మీరు ఏ విధంగా ప్రజలను అడిగి సూపర్ సిక్స్లని మీ వాళ్ళు ఇల్లు మీ కార్యకర్తలు అందరూ కూడా తిరిగి మొత్తం మాది హామీలు అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. ఆ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మీరు ఇచ్చేస్తే మేము కూడా సంతోషపడతాం. మేము కూడా మీకు మంచిదబ్బా చెప్పిన మాట ప్రకారం పూర్తి చేసినారనేది కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని చేయలేక వాళ్ళ మీద వీళ్ళ మీద దాడి చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది తెలుగుదేశం నాయకులే ఆలోచన చేయాలి. ఇంకా ప్రతి ఒక్కరు వాళ్ళు ఎక్కడ చెప్పినా కూడా అక్కడ ఇక్కడ అని చెప్తున్నారు. ఒకటే చెప్తున్నా, మీకు దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే మీరు చూపేయండి. ఒకవేళ ఎక్కడన్నా కబ్జాలు చేసినా ఇంకొకటి చేసినా అది చూపిస్తే మాత్రం ఖచ్చితంగా ఎవ్వరం కూడా కాదనే ప్రసక్తి లేనే లేదు. ప్రజలు అధికారం మీలోనే ఉంది, మీరే అధికార పార్టీ, మేము ఎమ్మెల్యేగా లేము, ఏం లేవు. మీరు చూపండి లక్షణంగా ఎక్కడ చేసిందంటే ఒకవేళ ఎవరిపేట ఎవరు దౌర్జన్యంగా రాపించిన ఏముందని ఖచ్చితంగా అధికారులను యాక్షన్ తీసుకోమని చెప్తాం తప్ప ఇంకా ఊరికే మాటలు మాట్లాడి మాత్రం వద్దని వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మీరు పర్ఫెక్ట్గా మీరు ఇవన్నీ కూడా రికార్డెడ్గా మీరు చూపించగలిగితే మాకు అంతకంటే అభ్యంతరం లేదు. ఇంకా మీరు చేసేది మీరేదో వాళ్ళు మట్టి తోలుకున్నారు వీళ్ళు మట్టి తోలుకున్నారు. మీరు ఒక్కసారి ఓర్వకల్లు మండలం గుట్టపాడులో వాగు పరంబకు మట్టి తోలినారు. అది ఎవరు తోలినారు? ఒకవేళ మా వాళ్ళు తోలినారా మీ వాళ్ళు తోలినారా? కనీసం అధికారులతో ఎంక్వైరీ చేయించి ఎవరు తోలింటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. అది చేయనీకి చేత కావడం లేదు, కానీ ఎవరు తోలినారు అనేది దాన్ని మొత్తం అంతా కూడా కేవలం ఎవరి మీదనో బురద చల్లడానికి మాట్లాడుతూ మాట్లాడితే బాగుండదు. ఖచ్చితంగా మీరు తప్పు చేసిన వాళ్ళ మీద ఎవరి మీదైనా యాక్షన్ తీసుకుంటే మాకేం అభ్యంతరం లేదు. మేము కోరేది ఒకటే, చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరు చేసేది ప్రజలకు మంచి చేయండి తప్ప మీ చేతగానితనాన్ని మాత్రం ఒకరి మీద రుద్దని మాత్రం రుద్దద్దని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తాం. ఈరోజు మీరు మద్యం షాపులను గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలోనే నాలుగు వేల మూడు వందల ఎనభై మంది మద్యం దుకాణాలు ఉంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది వే రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తగ్గడం జరిగింది. పర్మనెంట్ పర్మిట్ రూమ్లు కూడా రద్దు చేయడం జరిగింది. దాంతోపాటు నలభై వేల మూడు నలభై వేల మూడు నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉంటే కూడా అవన్నీ రద్దు చేయడం జరిగింది. అంతకు ముందుండే అక్టోబర్ నవంబర్ నుంచి కూడా ప్రైవేట్ మద్య దుకాణాల ఆ విధానాన్నే రద్దు చేయడం జరిగింది మొత్తం అంతా కూడా. రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు అనుమతి ఇచ్చిన బార్లు తప్ప ఇంకొక కొత్త బార్లు కూడా ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో పర్మిషన్ ఇవ్వలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడులో ఆదాయం కంటే చెప్పినట్టు కమిషన్లు తీసుకొని అంటే ఈరోజు అంత ఆదాయం వచ్చేదా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఇంకొకసారి మొత్తం అన్నీ కూడా ఇవన్నీ ఏమి అన్నీ కూడా మీకు పరిపాలన చేతగాక ఇంకొకరి మీద మాట్లాడేదానికంటే మీరు సూపర్ సిక్స్, మీరు ఏదో ఇప్పుడు చంద్రబాబు గారు ఒకరే చెప్పడం జరుగుతుంది, ఈ ఆ సూపర్ సిక్స్ పథకాలను చూస్తేనే భయం అవుతుంది చెప్పి. కానీ మీరు సుదీర్ఘమైన రాజకీయ జీవితం ఉండి మీరే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండేటువంటి మీరే మీరు ఈ ఈ పథకాలన్నీ హామీలు హామీలు ఇస్తాము అని చెప్పిన వాళ్ళు మీరు ఇప్పుడు ఈ విధంగా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం అనేది మనం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు ఆ హామీలన్నీ నెరవేర్చలేనప్పుడు ప్రజలకు ఎందుకు వాగ్దానాలు చేస్తారు? అదే జగన్మోహన్ రెడ్డి మేము ఒకటి రైతు రుణమాఫీ అడిగితే మనం మనకుండే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో మనం అంత డబ్బులు ఇవ్వలేము, పొరపాటున కూడా మనం మాట చెప్తే చేయలేం కాబట్టి మనం చెప్పడానికి వీల్లేదని చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి చేయడానికి ఏదైతే ఆచరణ పెట్టడానికి పరిస్థితి ఉందో అవి మాత్రమే చెప్పడం తప్ప కేవలం ఓట్ల కోసం ఎవరిని కూడా మోసం చేయలేదు. కనీసం మీరు ఇప్పుడు ఏదో మీరు అన్ని మీకు అంతా కూడా సంపదను సృష్టించడం ఇవన్నీ మీకు చేతనవుతుంది కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పినారో దాన్ని మీరు కంపల్సరీగా ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మీరు అమలు అయ్యేటట్టు చూడండి. మేము కూడా మిమ్మల్ని కోరేది ఒకటి, ఇంకొక మూడు నెలలు టైం ఇస్తాం. మీరు అంతా కూడా మీకు ఇలా ప్రభుత్వంలో మీరంతా స్టెబిలైజ్ కావడానికి ఒక ఇంకా ఒక రెండు మూడు నెలలు, ఆ తర్వాత అయినా కూడా ప్రజలకందరికీ కూడా సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వాలని కోరుకుంటూ ఇప్పటికైనా మేము కోరేది ఒకటే, మీరు ఈ దౌర్జన్యాలు ఈ వాళ్ళని వీళ్ళని బెదిరించడం మానుకోండి. ఎవ్వరికి కూడా ఈ రోజు ఉండే టైం రేపు పొద్దున అందరికీ కూడా ఇదే కంటిన్యూ అవుతుందని చాలా మనం ఈ రోజు ఉండే టైం రేపు పొద్దున కూడా అదే కంటిన్యూ అవుతుందని చాలా కష్టం. రాజులు పోయినాయి, రాజ్యాలు పోయినాయి, ఏం లేనే లేదు. ఎవరిది ఈ రోజు ఉన్నట్టు రేపు ఎవరు కూడా ఉండదు. దాన్ని మాత్రం మనం ఉండాల్సింది ఎవరికి అన్యాయం చేయకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మీరు కనీసం అధికారం ఉందని మాత్రం ఎవరిని కూడా అనవసరంగా ఎవరి మీద దౌర్జన్యాలు చేయొద్దని వాళ్ళని కోరడం జరుగుతుంది.